నెల్లూరు రైల్వే కోర్టుకు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మాజీ మంత్రి కాకాణి ప్రోద్బలంతో సోమిరెడ్డిపై కేసు పెట్టిన సుశ్రిత టెక్నాలజీ సీఈఓ నర్మదారెడ్డి. ఆనందయ్య అనుమతి లేకుండా వెబ్ పోర్టల్లో కరోనా మందు అమ్మకానికి పెట్టడంపై ప్రశ్నించిన సోమిరెడ్డి. వైసిపి వేధింపుల కేసులో రైల్వే కోర్టుకు హాజరైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. సర్వేపల్లి ఎమ్మెల్యేపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కామెంట్స్. కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యమా అని కోర్టులో నిలబడ్డాను. ఇలాంటివి చాలా కేసులున్నాయి, భయపడను. నాపై నిత్యం నిరాధార ఆరోపణలు చేయటమే కాకానికి అలవాటైపోయింది. రెండు వేల పదహారులో చేసిన ఆరోపణలకు ఇంతవరకు ఆధారాలు చూపించలేదు. నా అల్లుడికి నేను ఆస్తులు ఇవ్వండి, నాకు అవసరం లేదు, వాళ్లే నన్ను ఆదుకుంటారు. మార్చి పదహారున ఎన్నికల షెడ్యూల్ ఉంటే పదిహేను కోట్ల విలువ చేసే భూములను అర్ధరాత్రి కాకాని అల్లుడికి ఇప్పించలేదా? మంత్రిగా ఉన్న నేను రైతులకు సహాయపడ్డాను. కాకాని దోపిడీకి చేసిన భూములను తిరిగి రైతులకు మంత్రిగా ఇప్పించాను. కాకాని భూమి సెంటు ఇవ్వడానికి ముందుకు రాని కాకాని దళితుల భూములు శ్మశానానికి ఇవ్వాలని ఆదేశిస్తాడు. బ్లడ్ టెస్ట్ చేయించుకున్న సిగ్గు శరం కాకానికి కనిపించదు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు డమ్మీ డమ్మీగా నామినేషన్ వేసిన అఫిడవిట్ ఆస్తులు విలువ ఎలా పెరిగింది? నీ కూతురులు మొదటి ఎన్నికలకు రెండో ఎన్నికలకు ఆస్తులు ఎలా పెరిగాయి? సినిమా హాలు, పొలాలు, విద్యుత్తు పరిశ్రమలు అమ్ముకున్న చరిత్ర మాది. జగనన్న కాలనీలో కాకాని దోపిడీకి అడ్డు అదుపు లేదు. కాకాని లంచంకు లిమిట్ లేదు. మార్చి పదహారున యాభై ఏడు ఎకరాలు అల్లుడికి అర్ధరాత్రి దోచిపెట్టిన కాకాని నా గురించి మాట్లాడడం సిగ్గుచేటు.
ఓకే కదా, ఒరే వాయిస్ ఆడ పెట్టుకో. నీళ్ళ లేకుండా అసలు ఏం పెట్టడం లేదు.
ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యమా అంటూ ఈ కోర్టులో ముద్దాయిగా నిలబడాల్సి వచ్చింది. ఆయన ఆనందయ్య మందు విషయంలో నా మీద ఒక తప్పుడు కేసు పెట్టారు. వచ్చి కోర్టులో వాయిదాకి నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, అన్నీ పక్కన పెడితే ఇటువంటి చాలా కేసులు పెట్టుండారు. ఇంక ఎన్ని వాయిదాలకు రావాల్సి వస్తుందో ఏందో. ఇంక న్యాయస్థానాలు ఎదుట అందరూ సమానం, ఎవరు స్పెషల్ కాదు. లేకపోతే మొన్న నేను హైదరాబాద్లో ఉండా ఆయన మాట్లాడినాడు, నాకు కోట్లు కోట్లు ఆస్తుంది, నెల్లూరులో ఆఫీస్ కొనేసాను, అక్కడ బెంగళూరులో విల్లా కొన్నాను, హైదరాబాద్లో నా కూతురికి విల్లా కొనిచ్చాను, ఇవన్నీ మాట్లాడావు. సరే, నా కర్మ. ఇప్పటికి నాకు ఆ సింగపూరు, మలేషియా, హాంకాంగ్లో వెయ్యి కోట్లు ఏడున్నాయో చూపివు. ఇప్పుడు రెండు వేల పదహారులో చెప్పినావు, ఇంచుమించు తొమ్మిదేళ్ళు అయిపోయింది. అది ఎక్కడుందో చూపివా అంటే చూపివు. ఇంకొక నాలుగైదు వందల కోట్లు చెప్పావు, అవి చూపించవు.
నా అల్లుడికి నేను కొనిబడలే. అరవై ఏళ్ల నుంచి వాళ్ళ వాళ్ళ తాత కాంట్రాక్టర్, శ్రీశైలం కాంట్రాక్టర్, షార్ కాంట్రాక్టర్, వాళ్ళ ఫాదర్ కాంట్రాక్టర్, ఇప్పుడు నా అల్లుడు కాంట్రాక్టర్. చాలా రాష్ట్రాల్లో వాళ్ళు కాంట్రాక్టర్స్. వాళ్ళు నన్ను ఆదుకుంటారు, నా కొడుకుని నన్ను, ఎలక్షన్లు రాజకీయ ఖర్చులకి. వాళ్ళకి నేను విల్లా కొనిచ్చానంటావు. ఒక్క మాట నీ నోటి గుండా నిజం రాదు. నెల్లూరు ఆఫీస్ కొన్నానన్నావు, అది నాకు ఇప్పించేసి మా మా వర్మ కొడుకు అక్కడ బెంగళూరులో బాడిగింట్లో ఉండాడు రాజు, అది నేను కొనేసానంటావు. పచ్చి అబద్ధం. నేను స్ట్రైట్గా నిన్ను ఒకటి అడుగుతుండా, మార్చి పదహారు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది, ఆ సంగతి పదిహేను తెలుసు. మార్చి పదిహేను రేపు election commission, central election commission పదహారో తేదీ ఎన్నికల షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది, రేపటి నుంచి కోడ్ వస్తుంది. మార్చి పదిహేను ఒక జీకేఎస్ కంపెనీ, నీ బినామీ కంపెనీ పేరుతో రామ్దాస్ కంట్రీలో యాభై ఏడు ఎకరాల చిల్లర, ఎకరా కోటి చిల్లర, ఒక కోటి ఇరవై, ఒకటిన్నర కోటి, లేఅవుట్లు వేస్తే మూడు కోట్లు. అర్ధరాత్రి జీవో, అర్ధరాత్రి గవర్నమెంట్ నుంచి నీ అల్లుడి కోసం జీకేఎస్ కంపెనీకి జీవో, దానికి నీ అల్లుడికి సంబంధం లే. జీవో వచ్చిన తర్వాత మిడ్ నైట్ ఆయన సీఈఓ, నీ అల్లుడు సీఈఓ. ఆ తర్వాత అదే రోజు రాత్రి జెడ్ఎంఐఐసి నెల్లూరులో మీకు అది ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చేయటం ఎప్పుడు అంత మార్చి పదిహేను అర్ధరాత్రి. దానికి ఏం మాట్లాడతావు నువ్వు? పదిహేను లక్షల లెక్కన కొట్టేసావు, ఎంత వాల్యూ? నువ్వు ఎకరా పదిహేను ఇద్దరు రైతులకు కలిపి సగం సగం చేసావు, దానికి ఏం మాట్లాడతావు? రెండు వేల పదహారులో ఆరు లక్షలకి మీ వాళ్ళు చెక్కుల మీద, వాళ్ళల్లో కొంతమంది తెలుగుదేశం ఉంటే ముఖం మీద కొట్టా. ఆ రైతులు నా దగ్గరికి వచ్చారు, అయ్యా వాళ్ళు చెప్తే అడ్వాన్సులు తీసుకున్నామని. మీకు బుద్ధి ఉందా, తెలివి ఉందా మీకు? అరే నేను ఎప్పుడో పదిహేను లక్షల రూపాయలు రాయించున్నాను, జానకి కలెక్టర్ చేత ఆ సాల్ట్ ల్యాండ్స్ పదిహేను లక్షలు కాంపెన్సేషన్ రాయించున్నాను, ఎప్పుడో ఏడు వేల ఎకరాలకి ఏడు లక్షల డెబ్బై వేలు ఇప్పించున్నాను, పోర్టు రిలయన్స్ వాటికి ఆరు లక్షలకి హైవే పక్కన కృష్ణపట్నం రోడ్డు పక్కన ఎట్ట అడ్వాన్స్ తీసుకుంటారు అని చెప్పి వెనక్కి ఇచ్చేయమని చెప్పి పంపించా. తర్వాత పదహారు కదా, పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది నేను మంత్రిగా ఉన్నాను కదా, నేను కొట్టేయాలనుకుంటే కొట్టేయకూడదా? అటువంటి అలవాట్లు లేవయ్యా. వావిలేటిపాడులో నీ దగ్గర ఫెన్సింగ్ పగలగొట్టి నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఏడు మంది దళితులకి ఇప్పించానే, ఎంత? దాదాపు పాతి కోట్లు.
ఈరోజు ఆ పక్కన ఆరు మొత్తం పది ప్లాట్లు డిటిపిసి లేఅవుట్ ప్లాట్లు సివిల్ కేసులో మిమ్మల్ని ముద్దాయిగా చేసి కోర్టు చుట్టూ తిరుగుతున్నావు. నీకు సిగ్గు శరమ లేదు. అప్పుడు మళ్ళీ దాంట్లో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు మా మామ నా సతీమణికి ఇవ్వాల్సిన ఎనభై సెంట్లు ఆ శ్మశానానికి కలిసిపోయింది. ఆ ఎనభై సెంట్లు ఈ దళితుల పొలంలోంచి ఇప్పించని ఆర్డీఓని అందరినీ పంపించావు ఇరవై మూడులో. అంటే శ్మశానానికి ఎనభై సెంట్లు దళితులు ఇవ్వాలంట, ఈయన ఆస్తి పోతుందంట. Great Toderu Reddy, great Toderu Reddy. అటువంటి బతుకులు మేము బతకలే. మా పెదనాయన జైలుకి పోయేసి వస్తే స్వాతంత్రం కోసం ఐదు ఎకరాలు ఇస్తే ఇప్పుడు ఒక పెద్ద కాలనీ, ఎకరా రెండు మూడు కోట్లు. అల్లీపురంలో హై స్కూల్ మా నాయన పేరుతో రెండు ఎకరా రెండున్నర ఎకరా కొనిచ్చా, ఈరోజు ఆరేడు కోట్లు. అక్కడ అరెకరా పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ హాస్పిటల్కి ఇచ్చాం, అదే రేటు. అక్కడ నవలాకల్ గార్డెన్స్లో హై స్కూల్ రెండు డివిజన్ మూడో డివిజన్లో రెండు హై స్కూల్స్ స్థలాలు మావి. అక్కడుండే హాస్పిటల్ స్థలం మాది. అక్కడ ఐదు ఎకరాల కాలనీ మా కుటుంబాంది. ఉన్న ఆస్తులు అమ్ముకున్నది ఈ జిల్లాలో అందరికీ తెలుసయ్యా. నువ్వు నువ్వు ఆడవిల్ల ఈడవిల్ల సిగ్గు శరమ. అసలు ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకోవయ్యా. నీ నోటిగుండా నిజం వచ్చేదానికి ఏదైనా మందులు వాడు. అప్పుడు వెయ్యి కోట్లు అంటివి, ఎక్కడుండాయో చూపించకపోతేవి. సుప్రీంకోర్టుకి పోయి బెయిల్ తెచ్చుకొని సిగ్గు లేకుండా రోజు నా మీద ఆరోపణలు, నా కుటుంబం మీద ఆరోపణలు చేస్తుంటివి. ఏం చెప్పాలా? నేను ఒక్క మాట అడుగుతుండా, నీ కుమార్తె వాళ్ళు బాగుండాలని కోరుకుంటా నేను. నువ్వు మాట్లాడుతున్నావు కాబట్టి మాట్లాడు. రెండు వేల పంతొమ్మిదిలో సర్వేపల్లికి నీకు డమ్మీగా నామినేషన్ వేసింది. రెండు వేల ఇరవై నాలుగులో నామినేషన్ వేసింది. అదేంది ఎయిటీన్ రెండు వేల ఇరవై నాలుగులో నామినేషన్ వేసింది డమ్మీగా. పంతొమ్మిది ఆస్తులు, ఇరవై నాలుగు ఆస్తులు. పంతొమ్మిదిలో ఆమె అఫిడవిట్లో, ఎన్నికల అఫిడవిట్లో ఏం ఆస్తులు చూపించింది నీ కుమార్తె? ఇరవై నాలుగులో ఎంత ఎన్ని ఎకరాలు కొన్నది, ఎంత ఆస్తులు పెరిగింది చూపించింది. అంటే రెండో కూతురు కూడా అంతే కదా. నీ కూతుర్లు మాత్రం వందల ఎకరాలు కొనుక్కోవాలా, ఆస్తులు పెంచుకోవాలా. అర్ధరాత్రి యాభై ఏడు ఎకరాలు నీ అల్లుడు ఒక బినామీ కంపెనీకి జీవో ఇచ్చిన తర్వాత ఆయన సీఈఓ అయిపోవాలా, ఆయన తొమ్మిది కోట్లు ఆయన అకౌంట్లోంచి ట్రాన్స్ఫర్ చేయాలా. మేం మాత్రం ఒకవేళ నెల్లూరులో ఆఫీస్ కొనుక్కుంటే పాపమా? ఒక సినిమా హాల్ అమ్ముకున్న వాళ్ళమే, ఒక పవర్ ప్రాజెక్ట్ అమ్ముకున్న వాళ్ళమే, సిటీలో ఉండే పొలాలు మా తాతలు ఇచ్చిపోయిన పొలాలు అమ్ముకున్న వాళ్ళమే. ఎంత ఆస్తులు మాకు? అరే పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం రాకముందు మాకు ఇంపోర్టెడ్ కారు కారు ఉందయ్యా, ఇంపోర్టెడ్ కారు. నీకు సిగ్గు శరమ లేదు. అప్పుడు నీ ఆస్తులు ఎంత ఉన్నాయో మాకు తెలియదు.
ఎంత ఉన్నాయో మాకు తెలియదు. పంతొమ్మిది వందల అరవై రెండుకి సినిమా హాల్ ఓపెన్ చేసుకున్నాం. అరవై ఎనిమిదిలో అల్లీపురం కట్టిన ఇంట్లో ఉండా, అదే ఇంట్లో ఉండా అరవై ఎనిమిది. నీ ఆస్తుల గురించి నేను మాట్లాడను. నువ్వు అక్రమంగా నువ్వు సంపాదించి పేదోళ్ళ, ఇప్పుడు ల్యాండ్ అక్విషన్ నేను ఒకటే మాట్లాడుతుండా, నువ్వు యాభై ఏడు ఎకరాల గురించి పత్రికల్ని మీడియాని అందరినీ మాట్లాడేవు కదా, ఏబిఎన్ని జ్యోతిని అన్నిటినీ. నువ్వు ఒక్కొక్క నష్టపరిహారం ఎంత ఇప్పించావు? జగనన్న కాలనీలో ఎంత దోచుకున్నావు? ఫర్ ఎగ్జాంపుల్ ఈదూరులో ఎకరా యాభై ఎనిమిది సెంట్లు, బేసిక్ వాల్యూ ఆరు లక్షలు ఉంది ఎకరా, ఎకరా ఇరవై రెండు లక్షలు ఇప్పించావు. ఆరు లక్షలు ఉంటే ఇరవై రెండు లక్షలు ఇప్పించావు. పైనాంపురంలో ఎకరా ముప్పై సెంట్లు, బేసిక్ వాల్యూ ఎనిమిది లక్షలు, ఇరవై రెండు లక్షలు ఎకరాకి ఇప్పించావు. ఇక్కడ బేసిక్ వాల్యూ రామదాస్ కండ్రిగలో పదిహేను లక్షలు ఉంది, పదిహేను లక్షలకే తీసుకుంటావు. ఇంచుమించు యాభై లక్షలు ఎకరా ఇప్పించవచ్చు. జగనన్న కాలనీలో ల్యాండ్ అక్విషన్ పేరుతో ఆ రైతు దగ్గర పది లక్షలకి మాట్లాడుకొని ఇరవై ఇరవై ఐదు లక్షలు తీసుకొని ఎంత దోపిడీ చేసావో అందరికీ తెలుసు. ఆ ఇళ్ళు పనికి రాకుండా పోయింది తెలుసు, వేల మంది ఇళ్ళు. నీకు నీ నీ లంచాలకి నీ దుర్బుద్ధికి లిమిట్లే. వాళ్ళ గిరిజనులైనా సరే తాకట్టు పెట్టి నువ్వు డబ్బు తెచ్చుకుంటావు. నువ్వు నన్ను నా కుటుంబాన్ని గురించి మాట్లాడతావా? మాట్లాడితే ఎప్పుడంటే అప్పుడు ఇదే పనే నీక. సిగ్గుండబడలే, సిగ్గుండబడలే. నువ్వు స్ట్రైట్గా చెప్పు, ఐదేళ్ళు నువ్వు అధికారంలో ఉండవు. మార్చి పదహారు ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది. మార్చి పదిహేను అర్ధరాత్రి నీ అల్లుడికి యాభై ఏడు ఎకరాలు దానం చేసావు. ఎవడబ్బా సొత్తు, ఎవడబ్బా సొత్తు అది? పదిహేను లక్షలకి ఒక హైవే, ఒక పక్కన national highway Chennai Calcutta road, ఒక పక్కన కృష్ణపట్నం పోర్ట్ రోడ్డు, రెండు హైవేలు. వెనక నూట చిల్లర నూట ఇరవై ఎకరాలు ఉంటే ఫస్ట్ యాభై ఏడు ఎకరాలు నాకు కావాలా, తలా ఆరు ఎకరా తీసుకో అంటే హైవే ఫేసింగ్, దానికి రేటు రావాలా. ఇటువంటి వ్యక్తులు ఈరోజు మమ్మల్ని ముద్దాయిలు చేసి ఎన్ని కేసుల్లో ఉండానో నాకే తెలియదు, ఎన్ని వాయిదాలు తిరగాలో నాకే తెలియదు. సిగ్గు శరమ, సిగ్గు శరమ ఉండాలా. అది కావాలంటే అఫిడవిట్ మొత్తం కాపీలు మీడియాకి ఇస్తా. పంతొమ్మిది ఎంత నీ ఆస్తులు, ఇరవై నాలుగు ఎంత.